10, 1, 2, 3, 1, 2, 3. Guard, కంధే chest. 1, 2, 3, 1. Guard, sentry खड़े करो, बाकी गार्ड विसर्जन।
దేశంపై మక్కువ పెంచుకోవాలి. ప్రాణత్యాగం చేసిన మహనీయులను మరువవద్దు. మనమందరం జాతీయ జెండా నీడలోనే బ్రతుకుతున్నాం. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం త్వరలో నెరవేరబోతుంది. ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. ప్రతి ఒక్కరూ మన దేశంపై మక్కువ పెంచుకోవాలని, జెండా నీడలోనే మనమందరం బ్రతుకుతున్నామని, ఎంతోమంది మహనీయుల ప్రాణత్యాగమే ఈరోజు మనకు స్వేచ్ఛ లభించిందని ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అన్నారు. ఆదివారం కావలి పట్టణంలో ఐకానిక్ సెల్ఫీ పాయింట్ వద్ద ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేల మంది విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు మధ్య 100 అడుగుల స్తూపంపై జాతీయ జెండాను ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఆవిష్కరించి జెండాకు వందనం చేశారు. అనంతరం బాలికలు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో విద్యార్థులు భారీగా పాల్గొన్నారు. సెల్ఫీ మామగా పిలుచుకునే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో ఫోటోలు దిగేందుకు చిన్నారులు పోటీ పడ్డారు. అనంతరం కావలి ఆర్డీఓ వంశీకృష్ణ, కావలి తహసీల్దార్ శ్రవణ్ కుమార్, పోలీస్ అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్వహించిన జెండా వందన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఆర్డీఓ కార్యాలయంలో బాల బాలికలు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అధికారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రశంసా పత్రాన్ని అందజేశారు. అనంతరం కావలి పట్టణం రెడ్ క్రాస్ భవనంలో 76వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అభయం స్వచ్ఛంద సంస్థ మరియు టీమ్ సేవియర్స్ ఆధ్వర్యంలో నిర్వహించే రక్తదాన శిబిరం కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, సెల్ ఫోన్, సైన్స్, ఉద్యోగాలపై మక్కువతో దేశభక్తిని మర్చిపోతున్నామన్నారు.
జెండా నీడన మనం స్వేచ్ఛగా, ధైర్యంగా బతుకుతున్నాం గనుక ప్రతి ఒక్కరూ దేశభక్తి కలిగి ఉండాలని కోరారు. 3 కోట్ల మంది ఆత్మతర్పణం చేస్తే మనకి స్వతంత్రం వచ్చిందన్నారు. 1950 జనవరి 26 రాజ్యాంగం పుట్టినరోజే గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటామన్నారు.
మహనీయుల త్యాగాల ఫలితాలను మరిచిపోకూడదు అన్నారు. కాస్మోపాలిటన్ సిటీగా కావలి రూపాంతరం చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వాల ప్రణాళికలు, అధికార యంత్రాంగం సహకారంతో కావలి కనక పట్టణంగా కాస్మోపాలిటన్ సిటీగా రూపాంతరం తథ్యం అని అన్నారు. జలవాయు ఉపరితల రవాణా మార్గాలు, రామాయపట్నం పోర్ట్, ఫిషింగ్ హార్బర్, త్వరలో రానున్న దామవరం పోర్ట్, నో 16 హైవే, రైల్వే లైన్ అనుసంధానమై ఉన్న కారణంగా అందుబాటులో వేగవంతమైన రవాణా వ్యవస్థ వీటి వాళ్ల 1,00,000 మందికి ఉపాధినిచ్చే 1,25,000 కోట్ల రూపాయల బిపిసిఎల్ రిఫైనరీ ప్రాజెక్టుకు జూన్, జులై నెలల్లో శంకుస్థాపన జరిగే అవకాశం ఉందన్నారు. ఇండోసెల్తో పాటు మరికొన్ని పారిశ్రామిక సంస్థలు కార్యకలాపాలకు సిద్ధం చేస్తున్నామన్నారు. ప్రాజెక్టులన్నీ ప్రారంభమైతే ప్రస్తుత కావలి జనాభా 1.5 లక్షల నుంచి 7.5 లక్షలకు చేరుకునే అవకాశం, జాతీయ, అంతర్జాతీయ సంస్థల రాకతో కాస్మోపాలిటన్ నగరంగా రూపుదిద్దుకోవడం, బ్రహ్మంగారు చెప్పిన కనక పట్టణ జోస్యం సాకారం కావడం తథ్యమన్నారు. మౌలిక వసతుల కల్పనే లక్ష్యం.
ఎన్సీసీ వాళ్ళు, పోలీసు వారిని అక్కడికి వెళ్ళి కొంచెం క్యూ లైన్ మెయింటైన్ చేయవలసిందిగా కోరుతున్నాం.
సాగునీరు, మంచినీరు, రోడ్లు, మురుగునీరు ఇలా అన్ని వ్యవస్థలను ప్రజలకు అవసరమైన రీతిలో తీర్చిదిద్దడం లక్ష్యం తీసుకుంటామన్నారు. అలాగే పెద్ద పవని రోడ్డుకు railway under pass, fire office road ఎదురుగా వెంగళరావు నగర్ను అనుసంధానం చేస్తూ ఆర్ఓబి నిర్మాణానికి డిపిఆర్లు సిద్ధం, త్వరలో కార్యరూపంలోకి తీసుకువచ్చి చేస్తున్నామన్నారు. వెంగళరావు నగరిందిరమ్మ కాలనీ ముసునూరును అనుసంధానిస్తూ అంతర్గత వలయ రహదారి నిర్మాణం చేసేందుకు చర్యలు చేపట్టామన్నారు. ఉదయగిరి రోడ్డును కలుపుకుని పట్టణ పడమటి వైపు నుంచి ముసునూరుపై తట్టు నుంచి జాతీయ రహదారికి కలుపుతూ బైపాస్ నిర్మాణానికి ప్రతిపాదనలు, కేంద్ర మంత్రి గడ్కరీకి ప్రతిపాదనలు త్వరలో ఆమోదం పొంది నిర్మాణానికి శ్రీకరం చుట్టూ పోతున్నామన్నారు. 56 కోట్లతో చేపట్టిన అమృత్ పనులు పూర్తి చేసి 7,500 నివాసాలకు కొత్తగా కుళాయి కనెక్షన్, అమృత్ ద్వారా మంచినీటి సమస్యలకు సమగ్ర పరిష్కారం చేస్తున్నామన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా మంచినీటి సమస్యే లేని గ్రామాలలో కావలి నియోజకవర్గం లేకుండా చేస్తామన్నారు. అలాగే సాగునీటి పరంగా నియోజకవర్గాన్ని డెల్టాగా తీర్చిదిద్ది ప్రతి రైతు మోములో ఆనందం చూడడమే జరుగుతుందన్నారు. కావలి పట్టణంలో 16 కోట్ల రూపాయలతో ఘన సెంటీమీటరు రోడ్లు నిర్మాణానికి కసరత్తు, మరిన్ని రోడ్లకు ప్రతిపాదనలు చేశామన్నారు. రూరల్ ప్రాంతంలో 27 కోట్ల రూపాయలతో ఘన సెంటీమీటరు రోడ్లు నిర్మాణం, ఇది జిల్లాలోనే కావలిని ప్రథమ స్థానంలో ఉంచబోతున్నామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, CM Chandrababu, deputy CM Pawan Kalyan సహకారంతో అధికార యంత్రాంగాన్ని సమన్వయం చేసుకుని నియోజకవర్గాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దడమే లక్ష్యం తీసుకున్నామన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, కావ్య అభిమానులు పాల్గొన్నారు.
ఇది కదా దేశానికి వందనం అంటే. మనలో దేశభక్తి ఉండాలి, మాతృభక్తి ఉండాలి, ప్రాంత భక్తి ఉండాలి. అందుకే I love Kavali, I love Kavali, I love Kavali. అశేష ప్రజానీకానికి, విద్యార్థిని విద్యార్థులకు, పట్టణ పుర ప్రముఖులకు, వివిధ పార్టీల నాయకులకి, ప్రభుత్వ అధికారులకి, అందరికీ కూడా పేరు పేరున రిపబ్లిక్ డే దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. విద్యార్థులారా, సెల్ ఫోన్ల మీద మక్కువతో, సైన్స్ మీద మక్కువతో, ఉద్యోగాల మీద మక్కువతో దేశం యొక్క గొప్పతనాన్ని మనం మర్చిపోతున్నాం. ఈ సందర్భంగా మీతో 2 నిమిషాలు దేశభక్తి గురించి చెప్పాలనే నేను ఈ మైక్ తీసుకున్నా. మనందరం కూడా ఆలోచించండి. ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నా, స్వేచ్ఛగా మాట్లాడుతున్నా, సమానత్వంగా ఉంటున్నా, కులాలకి, మతాలకి, వర్గాలకి, ప్రాంతాలకి, భాషలకి, ఎటువంటి వ్యక్తులకి సంబంధం లేకుండా బతుకుతున్నామంటే ఆ జెండా నీడను మనం బతుకుతున్నాం.
భరతమాత ముద్దు బిడ్డలుగా మనం బతుకుతున్నామంటే ఆ తల్లికి వందనం చేస్తున్నాం. ఆ జెండా మూవర్ణల జెండా. ఈ జెండాలో మూడు రంగులు ఉన్నాయి. ఒకటి కాషాయం, రెండు తెలుపు, మూడు ఆకుపచ్చ, నాలుగోది అశోక చక్రం. మీ అందరికీ తెలియాలి, 3 కోట్ల 30 లక్షల మంది ప్రాణ తర్పణం చేస్తే, ఈ దేశ స్వాతంత్రం కోసం 3 కోట్ల 30 మంది ఊచకోతకు బలైతే, బ్రిటిష్ వాళ్ళ గుండెలకి ఎదురొడ్డి బుల్లెట్ల ఆత్మ తర్పణం చేస్తే ఈ దేశానికి మన స్వాతంత్రం వచ్చింది. వాళ్ళ త్యాగ ఫలం, వాళ్ళ రక్త ఫలం, వాళ్ళ రక్తానికి అంకితంగా మనం ఈ రోజున కాషాయాన్ని మనం జెండాలో పెట్టారు మన పూర్వీకులు. భారతదేశం అంటే జాలికి మారుపేరు. భారతీయుల్లో ఉన్నంత జాలి, దయ గుణం ఏ దేశంలో కూడా ఉండదు. ఆ జాలికి చిహ్నం, ఆ దయకి చిహ్నం, ఆ శాంతికి చిహ్నం మన హృదయం. కల్మషం లేని హృదయం కాబట్టి కల్మషం లేని హృదయానికి ప్రతీకగా తెలుపును పెట్టారు మన జెండాలో పింగళి వెంకయ్య గారు. అదేవిధంగా మన దేశం ఆకుపచ్చని రంగుతో ఎందుకుందంటే ఈ దేశం అన్నదాతలకు కొరవలేని దేశం, ఈ దేశంలో పాడి పంటలకు కొదవలేని దేశం, పంట పొలాలతో అందరూ సుభిక్షంగా బతుకుతున్నారు కాబట్టి ఆ పంట పొలాలకి చిహ్నంగా ఆకుపచ్చన పెట్టారు. కోట్ల మంది ఆత్మతర్పణానికి కాషాయం అయితే, మన మనసులో ప్రశాంతతకు ప్రతీకగా తెలుపు అయితే, ఈ దేశంలో ఉన్నటువంటి కర్షకులకి, అన్నదాతలకి ఈ రోజు రంగు గ్రీన్ రంగు పెట్టి మనకు పెడితే దాంట్లో అశోక చక్రాన్ని పెట్టారు. ఈ అశోక చక్రం అర్థం ఏంటంటే ఈ దేశాన్ని కాపాడేది సైనికులతో పాటు మూడు పక్కల సముద్రం ఉంది, నీళ్లున్నాయి, ఆ నీళ్ల రంగే ఈ బులుగు రంగు. మూడు ఈ దేశాన్ని కాపాడే ఈ సముద్ర తల్లిని గుర్తించుకునే విధంగా అశోక చక్రంలో బులుగును పెడితే 24 ఆకులు పెట్టారు. ఎందుకో తెలుసా? మన టైం కూడా రోజుకి 24 గంటలు. ఈ రాజ్యాంగం, ఈ దేశం 24 గంటలు ఆ జెండా మనల్ని కాపాడుతుందని చెప్పేదానికి అశోక చక్రంలో ఉన్నటువంటి 24 ఆకులతో కలిపి ఈ జెండాని పింగళి వెంకయ్య గారు ఏర్పాటు చేశారు. అంతమంది త్యాగఫలం ఈ దేశ స్వాతంత్రం. స్వాతంత్రం వస్తే ఈ రోజున మన దేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, ప్రభుత్వ అధికారులు ఎలా పనిచేయాలి, లెజిస్లేటర్ ఎలా పనిచేయాలి, ప్రెస్ వాళ్ళు ఎలా పనిచేయాలి, న్యాయస్థానాలు ఎలా పనిచేయాలని మనం ఒక రాజ్యాంగాన్ని రచించుకుంటే ఆ రాజ్యాంగం పుట్టినరోజే ఈ రోజు జనవరి 26వ తేదీ 1950 జనవరి 26వ తేదీన ఈ దేశానికి గణతంత్ర దేశంగా సర్వసక్త సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా నామకరణం చేసిన రోజు జనవరి 26. అటువంటి 26ను మర్చిపోకుండా దేశం మీద ప్రేమను పెంచుకుంటూ మనందరం కూడా ఇండియాలోనే ఉద్యోగాలు చేయాలి, ఇండియాలోనే జీవించాలి, ఇండియాకే మనం త్యాగం చేయాలి, ఇండియానే అభివృద్ధి చేసుకుంటూ ఒక కన్న తల్లిని ప్రేమిస్తూ, ఉండూరుని ప్రేమిస్తూ, దేశాన్ని ప్రేమిస్తూ ఆ జెండా నీడను మనందరం బతకాలని, అందరూ కూడా మన శక్తిని, మన యుక్తిని, మన తెలివిని ఇతర దేశాలకి కాదు, ఈ దేశం కోసం మన ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో గాలి పీల్చి, ఈ దేశంలో నీళ్లు తాగి, ఈ దేశంలో బతుకుతున్నాం మనం. మనం కూడా ఈ దేశానికి సేవ చేయాలన్న ఆలోచన మీ అందరిలో రావాలని మరొక్కసారి మీ అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much, thank you very much.
Welcome sir, welcome sir, welcome.
Okay, thanks.
డెఫినెట్గా మీరు మార్కులు క్లాస్లో కూడా.
అందరికీ సమయంలో మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు విప్పుకొండ కిషోర్ గారు ఒక మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. 234 మంది. అదే రోజు మన రాష్ట్రం అంతా హైదరాబాద్ రక్తాన్ని పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Okay sir.
ఇక్కడికి విచ్చేసిన
టీమ్ సేవర్స్ అందరూ రండి.
సేవకులందరికీ ప్రాణాలు కాపాడాలి, ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలని మనసున్న వ్యక్తులందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇప్పుడే అక్కడ చెప్పొచ్చా, 3 కోట్ల 30 లక్షల మంది రక్త తర్పణ చేస్తే, ఆత్మార్పణ చేస్తే, బ్రిటిష్ వాళ్ళకి ఎదురొడ్డి ప్రాణాలు అర్పిస్తే వచ్చిన స్వతంత్రం భారతదేశ స్వతంత్రం. ఈనాడు ఈ Red Cross, Indian Red Cross Society, అదేవిధంగా అభ్యుదయ సేవా సంస్థ, రక్తదానం ఇచ్చి ప్రజలను కాపాడుతున్న వ్యక్తులు వీరందరూ. వాళ్ళ ఆత్మతర్పణ చేసి దేశానికి స్వాతంత్రం తెచ్చారు. మీరందరూ కూడా ప్రాణాలు కాపాడి దేశాన్ని కాపాడుతున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. యువకులు వివిధ ఆలోచనలతో ఉండే వయసు అన్నింటినీ పక్కన పెట్టి కావలికి సేవ చేయాలి, తనకున్న కొద్దిలో కూడా ఎంతో కొంత మానవతా దృక్పథంతో సమాజానికి సేవ చేయాలని టీమ్ సేవర్స్ సంస్థను స్థాపించి వాళ్ళు ఈరోజు పిల్లలు, నేను నిజంగా వాళ్ళని అభినందిస్తున్నా, ఎక్కువ పొగడకూడదు, ఎందుకంటే ఆయుష్ చిన్నోళ్ళు, మంచి కార్యక్రమాలు చేస్తున్న ఈ కావలి ప్రశాంతతకు మారుపేరు. కావలిలో భావాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎక్కడా కూడా కొదవ లేకుండా కావలిలో ఉన్నారు. అటువంటి కావలిలో అందరూ కూడా ఒక మంచి మంచి కార్యక్రమాలు చేసి కావలిని ఒక అభివృద్ధి పథంలో నడుపుకు రావాల్సినటువంటి బాధ్యత అందరం తీసుకుందామని, తప్పకుండా కావలిని కాపు కాసుకునే వ్యక్తిగా, కావలి సేవకుడిగా నేను ఎప్పుడు కూడా మీ అందరూ కూడా అండదండలు అందించే దాంట్లో ఎప్పుడు కూడా అండగా ఉంటానని, మీతో కలిసి నడవడానికి నేను సిద్ధంగా ఉంటానని కూడా మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయండి. ఎందుకంటే డబ్బు కంటే ప్రాణం మిన్న. మనిషి పోతూ ఎన్ని ఇల్లు కట్టుకున్నా ఒకింటిలోనే నివసించేది. ఎన్ని కోట్లు సంపాదించినా లాస్ట్కి భార్య గేటు వరకు వస్తుంది, బిడ్డలు శ్మశానం వరకు వస్తారు. ఒక్క సంవత్సరం కుటుంబంలో గుర్తుంటే, అదృష్టం బాగుంటే ఆ జనరేషన్ మన ఫోటోలు పెడతారు, ఆ తర్వాత వచ్చే జనరేషన్ దీన్ని డస్ట్బిన్లో వేస్తారు. కానీ మనం చేసిన మేలు జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది. ఒకనాడు కావలికి ఎమ్మెల్యేగా మాగుంట పార్వతమ్మ గారు చేసిన సేవే ఈ రోజు ఆమె చనిపోయినా కావలి ఉన్నంత కాలం, ఈ కలియుగం అంతం అయ్యేంత వరకు కూడా కావలి కనుక ఆమె పేరు నామకరణం జరిగిందంటే సేవ చేసే వ్యక్తులకి ఎప్పుడు గుర్తింపు ఉంటుందనే దానికి అదొక్కటే తార్కాణం. మీరు కూడా ఈరోజు స్వచ్ఛంద సంస్థలు పెట్టి కాలం వెచ్చించి, ధనాన్ని వెచ్చించి, దీంట్లో అపవాదులు వస్తాయి, అపోహలు వస్తాయి, అవమానాలు వస్తాయి, అన్నిటినీ దిగమించి ఒకటే ఒక లక్ష్యం, మీ లక్ష్యం ఒకటే, ఈ కావలికి సేవ చేయాలన్న ఒక లక్ష్యం. ఆ లక్ష్యంలో ముందుకు పోతున్న మీరందరూ కూడా అర్జునుడు లాగే జీవితంలో కూడా మీ బాణానికి, మీ చూపుకి, మీ ఆలోచనలకి, మీ గురుత్వానికి ఎదురులేదని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా దీవించు మంచి కార్యక్రమాన్ని 16 సంవత్సరాలుగా మీరు నిర్వహిస్తున్నందుకు మీకు సదా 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 ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.